Hi, welcome to Divya Badepalli Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను, అందరూ బాగుండాలనుకున్నాను. ఈరోజు ఇలా నెత్తళ్ళు తెచ్చి డ్రై fish fry చేసాము. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా బాగుంటుంది ఇది సైడ్ డిష్గా కూడా, అంటే నీట్గా చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇలా మేము hundred grams one twenty rupees తీసుకొచ్చాము. ఇలా మాకు దొరికాయి. ఫస్ట్ టైం ఇలా ప్రిపేర్ చేసాము, ఎలా ఉంటుందో అని చెప్పి. ఇలా తీసుకొని ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు, క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేయాలి. కొందరు అలానే చేసుకుంటారు. ఇలా క్రిస్పీగా ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు పక్కన పెట్టుకొని ఒక బౌల్ తీసుకొని కొంచెం హాట్ వాటర్ తీసుకొని అందులో వేసి నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ చేపలు సముద్రంలో ఎండబెడతారు కాబట్టి ఉప్పు ఉంటుంది, ప్లస్ ఇసుక ఉంటుంది, కొంచెం మొప్పలు ఉంటాయని ఇలా ఇమేజ్లో చూపించిన విధంగా క్లీన్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా గోర్లతో అలా అని మీకు తలలు తోకలు వద్దంటే కూడా తుంచేసుకోవచ్చు, అప్పుడు చేదిపోతుంది. చూడండి ఎంత డస్ట్ ఉందో, కలర్ కూడా. ఇలా అంతా క్లీన్ చేసుకున్నాం. ఫిష్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము పోపు వేసుకుందాము. ఇలా ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకున్నాను. క్లీన్ చేసిన ఫిష్, కరివేపాకు వేసి ఫ్రై చేసుకుంటున్నాను. మీకు కావాలంటే ఆనియన్, క్యాప్సికమ్ ఇలా అన్ని అల్లం వెల్లుల్లి వెల్లుల్లి మాత్రం వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం కారపొడి, పసుపు, టేస్ట్కి తగ్గట్లు ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకుందాము. బాగా క్రిస్పీగా వచ్చే వరకు మనం ఫ్రై చేసుకుందాము. వాటర్లో వేసాం కాబట్టి అవి కొంచెం మెత్తపడి ఉంటాయి, అందుకే మళ్ళీ కొంచెం క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. చూడండి, చెక్ చేయండి క్రిస్పీగా ఉందా లేదా అని చెప్పి. క్రిస్పీగా ఉంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర గార్నిష్ వేసి దించేసుకుందాం. అంతే, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ ఫిష్ ఫ్రైని. పప్పుచారు చేసుకొని సైడ్ డిష్గా ఇది ప్రిపేర్ చేసుకుని తిన్నామనుకోండి, సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. ఇవి నెత్తళ్ళు అంటారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.